Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో నల్ల కుండలో గ్రీన్ పులావ్ అది ఎలాగో సింపుల్గా ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా కొత్తిమీరని తీసుకోవాలి, అరకట్ట అయితే సరిపోతుంది. ఈ కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగేసేసి పెట్టుకోవాలండి. నేనైతే అరకట్టతో చేస్తున్నాను, 2 కప్స్ మైన rice తీసుకుంటున్నాను అంతే. ఈ రెసిపీ కోసం పెద్దగా ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న 2-3 ఇంగ్రీడియంట్స్ అయితేనే సరిపోతాయి. ముందుగా స్టవ్ పైన ఒక కుండను పెట్టేసేయాలి. కుండలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్, జీడిపప్పు, బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క లవంగాలు, 2 యాలకలు వేసుకుంటే సరిపోతుంది. ఒక అనాస ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవి వేగిన తర్వాత ఇందులో కట్ చేసిన క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి స్లైసెస్ని వేసుకోవాలి. ఉంటే పచ్చి బఠానీ కాసిన్ని వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇందులోనే కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కల్ని కాసింటిని ఎక్కువగా వేసుకొని వీటిని అన్నింటిని దోరగా వేపుకోవాలి. ఇవి వేగేలోగా చిన్ని మిక్సీ జార్ తీసుకొని ఇందులో శుభ్రంగా కడిగేసిన కొత్తిమీర పీసెస్ని వేసుకోవాలి. అరకట్ట అయితే సరిపోతుందని చెప్పాను కదా, 2 కప్స్కి అరకప్పు కొత్తిమీర అనేది సరిపోతుంది. ఎక్కువగా తీసుకుంటే కనుక టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో అరకట్ట తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాను. 2 అల్లం పీసెస్ని, 4 పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా సాల్ట్ వేసుకొని లైట్గా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా తీసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా కుండలో వేగుతున్న ఇంగ్రీడియంట్స్కి యాడ్ చేయాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కలియ తిప్పుకుంటూ ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొత్తిమీర పచ్చి వాసన అనేది రాకుండా జస్ట్ ఒక 5 సెకండ్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా వేగి మంచి వాసన వస్తున్నప్పుడు ఫైనల్లీ కట్ చేసిన కొత్తిమీరను కొద్దిగా వేసేసి నానబెట్టి ఉంచుకున్న rice ని వేసుకోవాలి. ముందుగానే rice ని ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకోండి. నేనైతే 2 కప్స్ rice తీసుకున్నాను. ఈ 2 కప్స్ rice కి 3 కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. rice నానింది కాబట్టి వాటర్ తక్కువగా పడుతుంది. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. rice అనేది 70% బాయిల్ అయిన తర్వాత స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టేసి మరో ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో నల్ల కుండలో గ్రీన్ పులావ్ని రెడీ చేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది. ఫైనల్లీ చెప్పాలంటే కొత్తిమీర పులావ్ అంటారు. ఈ rice పిల్లల లంచ్ బాక్స్లలోకి చక్కగా సెట్ అవుతుందండి. వేరే కర్రీ ఏమీ లేకుండా జస్ట్ పెరుగున్నా సరే సరిపోతుందనమాట. నేనైతే మా పాప లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేశాను, సూపర్గా ఉంది. టుడే వీడియో అయితే ఇదేనండి, నల్ల కుండలో గ్రీన్ పులావ్. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to watching this video.